ఇప్పుడు దీంతో టేస్ట్ చేస్తాను నేను. వట్టి కూర తింటాను ముందు.
తినండి. బాగుందా?
బాగుంది.
చక్కగా ఎంత బాగా ఉడికిపోయింది కదా.
కాంబినేషన్ చాలా బాగుంది.
టేస్ట్ చూసి చెప్పండి. బాగుందా?
పెసరట్టు టేస్ట్, పెసరట్టు తిన్నాను.
అవును.
టిఫిన్లో ముందు ఇడ్లీ, తర్వాత పెసరట్టే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో చిన్న వ్లాగ్ తీస్తున్నానండి. మార్నింగ్ నుంచి నేను డైలీ నా పనులు ఎలా ఉంటాయి, నా రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది ప్రతిరోజును అనేది నేను వీడియోస్ తీస్తున్నాను అనమాట ఈ మధ్య. ఇప్పుడైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్లోకి మా వారికి ఇదిగోండి ఆకాకరకాయ కూర చేస్తున్నాను. ఇదిగోండి ఆకాకరకాయలు హాఫ్ కేజీ ఆకాకరకాయలు తీసుకున్నాను. ఇవి అడవిలో దొరికిన కాకరకాయలు అనమాట. చిన్న సైజులో ఉంటాయి అన్నమాట అడవిలో దొరికినవి అయితేనే. ఇప్పుడు రైతులు కూడా పండిస్తున్నారు కదండి, అవి అయితే బాగా పెద్ద సైజులో ఉంటాయి. రైతులు పండించిన కాకరకాయల్లో అయితే మందులు అవి కొట్టి పండిస్తారు. ఇలా అడవిలో దొరికినవి అయితే మాత్రం ఫ్రెష్గా ఆర్గానిక్ అనమాట. అట్లా మనకు దొరకడం కూడా చాలా కష్టం. మార్కెట్లో ఈయనకి తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, ఎప్పుడూ అక్కడే తీసుకుంటారనమాట కాయగూరలు. వాళ్ళ దగ్గర అదే నాటుకాయలు అంటే అడవిలో దొరికిన కాయలు తీసుకొచ్చి అమ్ముతున్నారు వాళ్ళు. అవి తీసుకొచ్చారండి. ఇవ్వండి, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. ఇవి నేచురల్ అన్నమాట. ఇవి అసలు మనకి దొరకడం కూడా చాలా కష్టం. అడవిలో దొరికిన కాయలు చాలామంది బాగా ఎక్కువ రేటుకు కూడా అమ్ముతూ ఉంటారు. అలా అడవిలో ప్యూర్గా దొరికిన కాయలు అయితేనే. ఇవి ఈ కాకరకాయలు ఎంత అనుకుంటున్నారు? హాఫ్ కేజీ 140 రూపాయలు అంటండి హాఫ్ కేజీ. అంటే అడవిలో దొరికిన ప్యూర్ కాయలు అనమాట ఇవి, ఆర్గానిక్, ఎటువంటి మందులు లేకుండా దొరికిన కాయలు ఇవి. అదే మన రైతులు పండించిన కాయలు అనుకోండి, అవి 100 రూపీస్ ఉన్నాయి. ఏమండి, హాఫ్ కేజీ 100 రూపీస్ ఉన్నాయి కదా అవి.
100 ఉంటాయి, ఇంకా తక్కువ కూడా ఉంటాయి. బాగా పెద్దవి ఉంటాయి, నిమ్మకాయ సైజు ఉంటాయి.
ఇంకా తక్కువ. నిమ్మకాయ సైజు కొంచెం పెద్ద సైజు ఉంటాయి. ఇవి చిన్నవి అనమాట. ఓకేనండి, ఇవి చాలా మంచిది అనమాట. షుగర్ పేషెంట్లకి బాగా పనిచేస్తాయంట ఇవి. అలాగని ఇవి తిన్నంత మాత్రం షుగర్ ఏం తగ్గిపోదు, కొంచెం కంట్రోల్ అవుతుంది అనమాట. ఓకేనండి, ఇవి వచ్చినప్పుడు మాత్రం వారానికి 2 సార్లు 3 సార్లు తిన్నా కూడా ఏం ప్రాబ్లం లేదు. మంచిగా వండుకునే విధానంలో వండుకుని రుచిగా చేసుకుంటే మాత్రం అన్నం అంతా ఈ కూరతోటి తినొచ్చు. ఓకేనండి, చాలా చక్కగా ప్రిపేర్ చేస్తాను. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా అర్థమయ్యేటట్టు మంచిగా చక్కగా ప్రిపేర్ చేస్తాను క్లియర్గాను. ఓకేనండి, ఇప్పుడైతే ఇవి ఫస్ట్ శుభ్రంగా కడిగేయాలి. కడిగేసిన తర్వాత ఏ విధంగా చేయాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఫస్ట్ ఈ గ్లాసులో సగానికి పచ్చిశనగపప్పు తీసుకుంటున్నానండి. ఇంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ కాకరకాయలకి డామినేట్ చేసేస్తుంది. ఇదే నేను మనం ఏ పదార్థంతో అయితే చేస్తున్నామో అది ఎక్కువ క్వాంటిటీ ఉండాలి, మిగిలినవేమో తక్కువ ఉండాలన్నమాట. ఓకేనండి, ఈ పచ్చిశనగపప్పు ముందు 2 సార్లు కడిగేసి నీళ్లు పోసి నానబెట్టేద్దాం. అంటే పచ్చిశనగపప్పు కడిగేసి నానబెట్టేసాను, ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఈ కాకరకాయలు నీళ్ళల్లో వేసేసి ఒక 5 నిమిషాలు ఇలా ఉంచామనుకోండి, పైన ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఉన్నా కూడా మనం కడుక్కునేటప్పుడు తొందరగా పోతుంది అనమాట. ఓకేనండి, పక్కన పెట్టేసి ఇప్పుడు కొబ్బరికాయ తురుము తీసుకుందాం. ఇదిగోండి, కాకరకాయలు ఈ విధంగా శుభ్రంగా కడిగేయాలి. ఎంత కడిగినా కూడా ఇదిగోండి ముళ్ళులా ఉంటాయి కదా, ఈ ముళ్ళు మధ్యలో ఇలాగ కొంచెం డస్ట్ అనేది ఉండిపోతుంది. అప్పుడు ఇలా ఈ బ్రష్ తోటి ఇలా కడిగేసామనుకోండి, నీట్గా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఓకే అండి, అన్నీ ఇదే విధంగా క్లీన్ చేసేయాలండి. నేను కాకరకాయలు ఇలాగే చేస్తాను నేను, ఎందుకంటే ఈ ముళ్ళ మధ్యన మనం ఎంత కడిగినా పోదనమాట. ఇదిగోండి, బ్రష్ పెట్టి అన్నీ క్లీన్ చేసేసానండి. క్లీన్ చేసిన తర్వాత ఇలాగ ఒక ఫిల్టర్లో వేసేసుకుంటే నీళ్ళన్నీ ఓడిపోతాయి. ఇదిగోండి, క్లీన్ చేసిన తర్వాత ఇదిగో చూసారా డస్ట్ ఎలా ఉందో, ఇలా వస్తుంది అనమాట. గమనించండి, కాకరకాయలు క్లీన్ చేసుకునేటప్పుడు పై పైన కడిగేయడం కాదు, చూసారా ఎంత అలా వచ్చిందో బ్రష్ పెట్టి కొడితే. ఇదిగోండి, ఇదిగోండి గింజలు కూడా ఏమీ తీయక్కర్లేదండి, ఇవి గింజలు తీయరు యాక్చువల్లీ. ఇదిగోండి, ఇలాగా పొడవుగా కట్ చేసేసుకుంటే బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది, తొందరగా ఉడుకుతుంది అనమాట కూర. ఇది లేతది, బాగా ముదురుగా ఉన్న కాయలు అయితే గింజలు తీసేయచ్చు, కానీ ఒక మాదిరిగా ఉన్నాయి, ఇది ఈ విధంగా ఉన్నాయి ఏమి తీయక్కర్లేదండి. ఇది కొంచెం లేతగా కంటే కొంచెం ఎక్కువగా ఉంది అంతే.
లేతకాయలు చాలా బాగున్నాయండి, మంచిగా తీసుకొచ్చారు.
మన సెలక్షన్ అలాగే ఉంటుంది మరి.
నా సెలక్షనే బాగోదు.
ఆహా. నేను కూడా లేత లేతగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నాను కదండి.
ఇది చాలా ముద్రగా ఉంది. ఇవి మాత్రం గింజలు తీసేయాలండి, పంట కింద పడినాయి అనుకో బాగోదు. ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి కాకరకాయలు కట్ చేసేసాను, అలాగే కొబ్బరి తురుము కూడా తీసేసాను. అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి వేడైన తర్వాత 2-3 గరిటెల ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, 4-5 ఎండుమిర్చి ఇలా తుంచేసి వేసుకోవాలండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇవన్నీ చక్కగా దోరగా వేగించాలి. అస్సలు మాడనివ్వకూడదండి. మాడుకోకుండా జాగ్రత్తగా వేగించిన తర్వాత ఇప్పుడు కొంచెం కరివేపాకు వేయాలి. కరివేపాకు కూడా వేగిన తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇవి కూడా బాగా మగ్గించాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలును ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గించాలండి. ఇలా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ వేగించి ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలపాలి. ఈ ఆకాకరకాయలు పొడవుగానే కట్ చేసుకుంటేనే తొందరగా మగ్గుతాయండి. చిన్నగా కట్ చేసామంటే ముక్క ముక్కల కింద చూడడానికి కూడా అంత బాగా అనిపించదు. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసిన తర్వాత మూత పెట్టేసామనుకోండి తొందరగా మగ్గుతాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిశనగపప్పు వేసేసుకోవాలి. మనం పూర్ణాలకి ఎలాగైతే బాయిల్ చేసుకుంటామో అదే విధంగా బాయిల్ చేయాలండి. అలాగే ఒక స్పూను లేదా స్పూనున్నర కారం వేసేసి బాగా కలపాలి. ఇప్పుడు బాగా కొంచెం వేగిన తర్వాత కొబ్బరి తురుము వేసేసుకోవాలండి. కొబ్బరి తురుము వేసిన తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ వేగించాలి, లేకపోతే తొందరగా అడుగంటేస్తుంది అనమాట. ఇలా నిదానంగా కలుపుతూ జాగ్రత్తగా వేగించాలండి. కొబ్బరి వేసిన తర్వాత ఎక్కువసేపు వేగించాల్సిన అవసరం లేదు. అన్నీ ముందే వేగిపోయినాయి కాబట్టి కొబ్బరి వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ కలుపుతూ వేగిస్తే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసి అలా కొద్దిసేపు మగ్గిస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతేనండి. ఆ కాకరకాయ పచ్చిశనగపప్పు కొబ్బరి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో. అస్సలు నీళ్ళు అనేదే లేకోకుండా చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి.
ఇదిగోండి నోరు ఊరించే ఆ కాకరకాయ కొబ్బరి పచ్చిశనగపప్పు ఫ్రై అండి. చాలా బాగా చేశాను. చేసే విధానం చూస్తారు కదా. ఇప్పుడు మా వారికి వడ్డిస్తానండి. ఈయన తిని మీకు రివ్యూ ఇస్తారు. ఇంకా వేడిగా ఉందండి.
ఇప్పుడు వేడి వేడిగానే పెడతావు కదా నాకు.
ఇంత బాగుంటే మంచి గుమగుమలాడిపోయింది స్మెల్ వండుతుంటే కదా.
చాలా బాగుంది. ఎప్పుడు తినేద్దాం అనిపించింది.
మీరు కూర సగం పైనే తినేయాలి.
సగం పైన తినేస్తాను నేను. కూర ఎక్కువ తింటాను కదా నేను.
ఇదిగోండి బెండకాయ ఫ్రై చేశాను కదా మార్నింగ్ మా అబ్బాయి కోసమని బెండకాయ ఫ్రై. ఇందులో పల్లీలు వేసి చేశాను.
ఇగో ఐటమ్స్ మంచిగానే ఉన్నాయి, ఎక్కువే ఉన్నాయి.
కొంచెం పచ్చడి, కొత్తిమీర పచ్చడి అండి అది.
కొత్తిమీర పచ్చడి. పచ్చళ్ళు ఒకటి ఏంటి మనకి, అన్ని బోళ్ళు పచ్చళ్ళు ఉన్నాయి మనకి.
అవును, ఇదిగో బ్రౌన్ రైస్.
రైస్ తక్కువ, కూరలు ఎక్కువ.
అవును, చప్పగానే చేశాను.
చప్పగానే ఉండవు కదా.
ఇప్పుడు టేస్ట్ చూసి చెప్పండి.
ఇప్పుడు దీంతో టేస్ట్ చేస్తాను నేను. వట్టి కూర తింటాను ముందు.
తినండి. బాగుందా?
బాగుంది.
చక్కగా ఎంత బాగా ఉడికిపోయిందో కదా.
కాంబినేషన్ చాలా బాగుంది.
అవును, రైస్లో కూడా చాలా బాగుంటుంది.
కానీ చాలా చప్పగానే ఉండవు.
చప్పగానే ఉండాలి. చప్పగా ఉంటేనే కొంచెం కూర ఎక్కువ తినగలుగుతారు.
ఎక్కువ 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 తినగలుగుతారు.
ఇప్పుడు బాగుందా రైస్లోకి? వైట్ రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది కదండి.
వైట్ రైస్లో ఇంకా బాగుంటుంది.
దోమలు
కూర ఎక్కువ తినాలి, అన్నం తక్కువ తినాలి.
తినండి. అవును, అందుకనే రెడీగా ఉన్నాను నేను మీకు వడ్డించడానికి. ఇది చాలా బాగా కుదిరిందండి. ఆ కాకరకాయ అంటే చాలా హెల్దీ అనమాట. షుగర్ పేషెంట్లు అయితే బ్రహ్మాండంగా వారానికి 2-3 సార్లు తిన్నా కూడా మంచిది కదండి. అసలు చేదు ఉండదు ఇది ఆ కాకరకాయ, అస్సలు చేదు ఉండదండి.
ఇది సరైన తినచ్చు.
మామూలు కాకరకాయలా కాదు ఇవి, చాలా రుచిగా ఉంటాయి, చేదు ఉండదు.
ఇది సీజనల్గా దొరుకుతుంది కాబట్టి సీజనల్లో 2-3 సార్లు తింటే బాగుంటుంది.
అవును.
ఎప్పుడు దొరుకుతుంది అదే వరకు, ఇప్పుడే వర్షాకాలం దొరుకుతుంది.
అవును, ఇప్పుడే స్టార్ట్ అయినాయి రావటం. మేమైతే ఇంక వారానికి 2-3 సార్లు చేసి పెడతానండి ఈయనకి.
దీంతో కలిపి తింటే బాగుంది.
ఓకే అండి, ఈరోజు వ్లాగ్ అయితే ఈ విధంగా అయ్యిందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మార్నింగ్ నేను లేచిన దగ్గర నుంచి ఏ విధంగా ఉంటాయి నా పనులు అనేది. ఇప్పుడు 3 అయింది టైము. ఈవేళ లేట్గా తిన్నారనమాట. బ్రేక్ఫాస్ట్ లేట్ అయిందండి, అందుకని భోజనం లేట్గా చేస్తున్నారు. ఇంకా నైట్ ఏం తిన్నారు కాబట్టి కొంచెం లేట్గా తిన్నా కూడా పర్వాలేదు. ఓకే, ఇప్పుడు 3 అయిందనమాట. ఇంక 3 గంటల నుంచి 5 గంటల వరకు ప్యాకింగ్లు అయిపోయిన తర్వాత 5 గంటలకి మేము కొరియర్ అబ్బాయి వచ్చి తీసుకెళ్ళిపోతాడు ప్యాకింగ్లు. మా దగ్గర అన్ని పచ్చళ్ళు అవైలబుల్లో ఉన్నాయండి, ఏది లేదనుకోకుండా అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. పొడులు కూడా, ఇడ్లీ కారం, నువ్వుల కారం, ధనియాల కారం, అలాగే స్వీట్ ఐటమ్స్ ఇవన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ పెట్టుకోండి. ముఖ్యంగా కారం, పసుపు చాలా ఆర్డర్స్ వస్తున్నాయి మాకు ఇప్పుడు. కారం అయితే చాలా బాగా సేల్ అవుతుందండి. మా కారం ఒకసారి తీసుకున్న వాళ్ళు మళ్ళీ మళ్ళీ తీసుకుంటున్నారు. చాలా బ్రహ్మాండంగా చేస్తున్నాం, తొడాలు తీసి మరీ చేస్తున్నామండి. చాలా బాగుంది. మేము కూడా కూరల్లోకి అదే వాడుకుంటున్నాం. సంవత్సరం పాటు పక్కగా నిల్వ ఉంటుంది అన్నమాట కారం, చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్లం కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye. అద్భుత.
<laughs>
నాకు వెజిటేరియన్ అంటే చాలా ఇష్టం అండి. ఎక్కువ కూరలు ఉంటాను.
మీరంటే గట్టిగా మాట్లాడండి, మన వాళ్ళకి మీ మాట వినిపించట్లేదంట.
వెజిటేరియన్ అంటే నేను చాలా ఇంట్రెస్ట్ పెడతానండి. కూర మాత్రం చాలా అద్భుతంగా ఉంది. అద్భుత.
<laughs> ఓకే అండి, బాయ్.